Hi friends, welcome to A P TET and D S C official ఛానల్కు స్వాగతం. నెంబర్ వన్, ప్రణవం అనగా ఏమిటి? ఆప్షన్స్: ఏ గాయత్రి మంత్రం, ఆప్షన్ బి వేదాలు, ఆప్షన్ సి ఓంకారం, ఆప్షన్ డి యజ్ఞం. ఆన్సర్ ఆప్షన్ సి ఓంకారం. క్వశ్చన్ నెంబర్ టూ, స్వస్తి అనగా అర్థం ఏమిటి? ఆప్షన్స్: ఏ శాంతి, ఆప్షన్ బి మంగళం, ఆప్షన్ సి శుభం, ఆప్షన్ డి విజయము. ఆన్సర్ ఆప్షన్ సి శుభం. క్వశ్చన్ నెంబర్ త్రీ, విదూషకుడు అనగా అర్థం ఏమిటి? ఆప్షన్స్: ఏ గాయకుడు, ఆప్షన్ బి హాస్యగాడు, ఆప్షన్ సి యోధుడు, ఆప్షన్ డి నర్తకుడు. ఆన్సర్ ఆప్షన్ బి హాస్యగాడు. క్వశ్చన్ నెంబర్ ఫోర్, తత్తరం అనే పదానికి అర్థం ఏమిటి? ఆప్షన్స్: ఏ ఆనందం, బి గాబరా, సి అలసట, ఆప్షన్ డి నిశ్చింత. ఆన్సర్ ఆప్షన్ బి గాబరా. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, మోము అనే పదానికి అర్థం ఏమిటి? ఆప్షన్స్: ఏ చేతి, బి కంటి, సి ముఖము, డి తల. ఆన్సర్ ఆప్షన్ సి ముఖము. క్వశ్చన్ నెంబర్ సిక్స్, తెన్నులు చూసి అనే పదబంధానికి అర్థం ఏమిటి? ఆప్షన్స్: ఏ పరుగెత్తి, బి నిద్రపోయి, సి ఎదురు చూసి, డి మాట్లాడి. ఆన్సర్ ఆప్షన్ సి ఎదురు చూసి. క్వశ్చన్ నెంబర్ సెవెన్, అకలంక అనే పదానికి అర్థం ఏమిటి? ఆప్షన్స్: ఏ శబ్దమైన, బి మచ్చలేని, సి ఎండిపోయిన, డి నడిచే. ఆన్సర్ ఆప్షన్ బి మచ్చలేని. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, మహిమ అనే పదానికి అర్థం ఏమిటి? ఆప్షన్స్: ఏ ప్రయాణం, బి ఆహారం, సి గొప్పతనం, డి వాతావరణం.
ఆన్సర్ ఆప్షన్ సి గొప్పతనం. క్వశ్చన్ నెంబర్ నైన్, చిన్నబుచ్చుకొను అనే పదానికి అర్థం ఏమిటి? ఆప్షన్స్ ఏ నిరాశపడు, బి ఆనందించు, సి గర్వపడు, డి కోపపడు. ఆన్సర్ ఆప్షన్ ఏ నిరాశపడు. క్వశ్చన్ నెంబర్ టెన్, కద్దు అనే పదానికి సరైన సమాధానం ఏది? ఆప్షన్స్ ఏ లేదు, బి కలదు, సి కాదు, డి ఉండదు. ఆన్సర్ ఆప్షన్ బి కలదు. క్వశ్చన్ నెంబర్ లెవెన్, పాటవం అనగా ఏది? ఆప్షన్స్ ఏ సామర్థ్యం, బి బలహీనత, సి ఆలస్యం, డి అలసట. ఆన్సర్ ఆప్షన్ ఏ సామర్థ్యం. క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, శతాబ్దం అనగా అర్థం? ఆప్షన్స్ ఏ వంద సంవత్సరాలు, బి పది సంవత్సరాలు, సి వెయ్యి సంవత్సరాలు, డి ఒక సంవత్సరం. ఆన్సర్ ఆప్షన్ ఏ వంద సంవత్సరాలు. క్వశ్చన్ నెంబర్ థర్టీన్, ద్విపద అనగా అర్థం? ఆప్షన్స్ ఏ రెండు పాదాల పద్యం, బి నాలుగు పాదాల పద్యం, సి ఒక్క పాదం గల పద్యం, డి గద్య రచన. ఆన్సర్ ఆప్షన్ ఏ రెండు పాదాల పద్యం. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, ఆంక్షలు అంటే అర్థం? ఆప్షన్స్ ఏ నిర్బంధాలు, బి సహాయాలు, సి స్వేచ్ఛలు, డి ప్రోత్సాహాలు. ఆన్సర్ ఏ నిర్బంధాలు. క్వశ్చన్ నెంబర్ ఫిఫ్టీన్, తుడుములు అంటే అర్థం? ఆప్షన్స్ ఏ గిరిజన వాయిద్య పరికరాలు, ఆప్షన్ బి వ్యవసాయ పరికరాలు, ఆప్షన్ సి వంట పరికరాలు, ఆప్షన్ డి కొలత పరికరాలు. ఆన్సర్ ఆప్షన్ ఏ గిరిజన వాయిద్య పరికరాలు. క్వశ్చన్ నెంబర్ సిక్స్టీన్, కుదురు అనే పదానికి అర్థం? ఆప్షన్స్ ఏ కుండలు కదలకుండా నిలిపే గుండ్రని అమరిక, బి నీరు నిల్వ చేసే పెద్ద పాత్ర, సి భూమిలో తవ్విన లోతైన గోత్రం, డి ఇంటి ముందు ఉండే వరండా. ఆప్షన్ ఏ కుండలు కదలకుండా నిలిపే గుండ్రని అమరిక. క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్, అటక అనగా అర్థం ఏమిటి? ఆప్షన్స్ వంటగది, ఆవరణ, చిన్న మిద్దె, గోదాం. ఆన్సర్ సి చిన్న మిద్దె.
Question number eighteen. రొడ్డ కనుసు అనగా అర్థం ఏమిటి? ఆప్షన్స్ ఏ పండుగ, బి గ్రామ ఊరేగింపు, సి సంత, డి జాతర. ఆన్సర్ ఆప్షన్ బి గ్రామ ఊరేగింపు. క్వశ్చన్ నెంబర్ నైన్టీన్. ద్విజుడు అనగా ఎవరు? ఆప్షన్స్ ఏ క్షత్రియుడు, బి వైశ్యుడు, సి బ్రాహ్మణుడు, డి శూద్రుడు. ఆన్సర్ ఆప్షన్ సి బ్రాహ్మణుడు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ. చొప్పడిన అనగా అర్థం ఏమిటి? చొప్పడిన అనగా అర్థం ఏమిటి? ఆప్షన్స్ ఉన్నట్టి, లేనట్టి, మార్చిన, దాచిన. ఆన్సర్ ఆప్షన్ ఏ ఉన్నట్టి. Question number twenty one. కొసగా అనగా అర్థం ఏమిటి? ఆప్షన్స్ ఏ విరుద్ధంగా, బి అసంపూర్ణంగా, సి తప్పుగా, డి తగినట్లుగా. ఆన్సర్ ఆప్షన్ డి తగినట్లుగా. Question number twenty two. ప్రాభవం అనగా అర్థం ఏమిటి? ఆప్షన్స్ ఏ బలహీనత, బి సామాన్యత, సి గొప్పతనం, డి అపజయం. ఆన్సర్ ఆప్షన్ సి గొప్పతనం. Question number twenty three. గురుత అనగా అర్థం ఏమిటి? ఆప్షన్స్ ఏ చిన్నతనం, బి గొప్పతనం, సి బలహీనత, డి సామాన్యత. ఆన్సర్ ఆప్షన్ బి గొప్పతనం. Question number twenty four. అమృతం అనగా అర్థం ఏమిటి? ఆప్షన్స్ ఏ తీయని వాన నీరు, బి పవిత్ర జలం, సి శుభ్రమైన నీరు, డి జీవనదాయకమైన ద్రవం. ఆన్సర్ ఆప్షన్ ఏ తీయని వాన నీరు. Question number twenty five. కోవిదుడు అనగా అర్థం ఏమిటి? ఆప్షన్స్ ఏ జ్ఞానవంతుడు, బి పండితుడు, సి నిపుణుడు, డి విద్వాంసుడు. ఆన్సర్ ఆప్షన్ డి విద్వాంసుడు. Thanks for watching.